TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
నువ్వు మందు తాగున్నావు ఏదో ఒక మాట అడిగానో చెప్తాం అలా. నీకే రేటు ఉంది ఆపాను బస్సు? నీకే రేటు ఉంది బస్సు ఆపాను నువ్వు? రౌడీజమా? రౌడీజమా? తో తోలు తీసేస్తా రౌడీజాలు చేస్తే.
రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం పేరిట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతున్న నేపథ్యంలో అంబేద్కర్ konaseema జిల్లాలో బుధవారం రాత్రి జరిగిన ఒక ఘటన వివాదానికి తెరతీసింది. వివరాలకు వెళితే amalapuram నుండి కాకినాడ వెళ్లే ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న ఓ యువతిని మహిళా కండక్టర్ ఆధార్ కార్డు చూపమని అడిగారు. ఆ యువతి ఆధార్ కార్డు చూపకపోవడంతో టికెట్ తీసుకోవాలని కండక్టర్ తెలిపింది. అయితే ఈ విషయంపై ఇరువురికి వాగ్వాదం జరగడంతో ఆమెను మార్గ మధ్యంలో అనాతవరం వద్ద బస్సు నుండి దింపివేశారు. ఈ విషయాన్ని ఆమె తన బంధువులకు తెలపడంతో వారు ఐపోలవరం మండలం మురమళ్లలో బస్సును ఆపి రాత్రి సమయంలో యువతిని దింపేసిన డ్రైవర్, మహిళా కండక్టర్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న ఐపోలవరం ఎస్ఐ ఘటనా స్థలానికి చేరుకుని జాతీయ రహదారిపై బస్సును నిలిపేయడం తగదని, సమస్య వచ్చినప్పుడు దానిపై ఫిర్యాదు చేస్తే విచారించి చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఇరు వర్గాలను ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకోమని సూచించడంతో వివాదానికి తాత్కాలికంగా తెరపడింది.
నువ్వు మందు తాగావా లేదా? టెస్ట్ అయినా నువ్వు మందు తా నువ్వు మందు తాగున్నావు ఏదో ఒక మాట అడిగానో చెప్తాం అలా. కారు అడ్డు పెట్టింది ఎవరు? జైలుకి పంపిస్తా, జైలుకి పంపిస్తా. గ్రీవియన్స్ ఉంటే బాగానే మాట మాడకు మాట మాడకు. ఇంకా నువ్వు గ్రీవియన్స్ ఉంటే ఏం చేయాలి? నువ్వు డిపో మేనేజర్ గారికి రిటర్న్ పూర్వకం కంప్లైంట్ ఇవ్వాలా, బస్సు ఫోటో తీసుకోవాలా, ఎస్ఆర్ కాపీ తీసుకోవాలా, లేకపోతే ఆవిడ కండక్టర్ గారి పేరు తెలుసుకుని నువ్వు ఎవరికి రిపోర్ట్ ఇవ్వాలి? డిపోలో ఇవ్వాలి. మాకు ఇలాగ ఉందే, మాకు అబ్జెక్షన్, పలానా కండక్టర్ గారు మాతో అనుచితంగా ప్రవర్తించారని డిపో మేనేజర్ కంప్లైంట్ ఇస్తే డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకుంటారు ఆవిడ మీద. మీరు ఎందుకు ఆ పేరు అడ్డు పెట్టారు? మీరు నీ ఆగా నువ్వు ఎందుకు అడ్డు పెట్టారు? మీరు నీకు ఏ రైట్ ఉంది? నీ వల్ల బస్సులో ఎంతమంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు? నీకు ఏ రైట్ ఉంది ఆపాను బస్సు? నీకు ఏ రైట్ ఉంది బస్సు ఆపాను నువ్వు? రౌడీజమా? రౌడీజమా? తో తోలు తీసేస్తా రౌడీజాలు చేస్తే, రౌడీజాలు చేస్తే తోలు తాగేసి వచ్చి విషయం చెప్తా, తాగేసి వచ్చి ఇక్కడ గొడవ పడి రౌడీజాలు చేస్తే లేడీ కండక్టర్ మీద ఊరుకొని చెప్తున్నాను. మరి ఎవరి మీద పడరాడే మీరు? మొత్తం క్లియర్ చేయి. రెండు మంది చేయాలి. ప్రొసీజర్ ఒకటి ఉంది, దానికి ప్రొసీజర్ ఉంది, దానికి ప్రొసీజర్ ఉంది. దీనికి ఎవరే సూచనలు చేస్తారట ఉంటాడు, వేరే వాడు ఉంటాడు, వేరే ఉంటాడు. అందరూ ఏం చేయాలమ్మా చెప్పు? దీంట్లో కొంతమంది తాగేసి ఉన్నారు.
కొంతమంది తాగేస్తున్నారు. ఏం చెప్తావు సమాధానం రేపు పొద్దున్న?
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.